Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. పిలుపు యొక్క నిశ్చయత నువ్వు కలిగి ఉన్నావా అనే విషయము కొరకు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక దైవజనుని నేను అడిగాను, మీకు నిశ్చయత ఉందా? రక్షణ నిశ్చయత ఉందా? పిలుపు నిశ్చయత నీకుందా అని అడిగాను. ఆ నిశ్చయత అంటే అన్నట్లుగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఈరోజు అసలు నిశ్చయత అంటే ఏంటిదో కూడా మనకు తెలియకపోతే మనము ఏ స్థితిలో ఉన్నామో మనం అర్థం చేసుకోవాలి. కనుక దయచేసి గమనించండి, దేవుడు నిన్ను పిలిచాడు అనే ఒక నిర్ధారణ, దేవుడు నిన్ను పిలిచాడనే ఒక నిర్ధారణ, దేవుడు తన సేవలో నిన్ను నిలబెట్టుకున్నాడనేటువంటి ఒక రుజువు తప్పకుండా ప్రతి దైవజనుడు కలిగి ఉండాలి. ఈ రోజుల్లో ఆ నిశ్చయత గనక లేకపోతే నువ్వు దేవుని యొక్క హృదయ భారమును ఎరిగి దేవుని పనిని చేయలేవు. నిన్ను ఎందుకొరకు పిలుచుకున్నాడో, ఎటువంటి ప్రజల కొరకు పిలుచుకున్నాడో, ఏ ప్రాంతం కొరకు పిలుచుకున్నాడో అది నువ్వు ఎరిగి ఉండాలి. దేవునికి ఇచ్చిన పిలుపు కూడా ఏమై ఉందో అది నువ్వు ఎరుగున్నప్పుడు నువ్వు దేవుని పనిలో నువ్వు చక్కగా ముందు కొనసాగుతావు. పిలుపు అనేది చాలా రకాలుగా మనకు కనబడుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనములో, సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి అంటున్నాడు. దేవుడు ఏ స్థితిలో నిన్ను పిలుచుకున్నాడో, ఎటువంటి పరిస్థితుల మధ్యలో పిలుచుకున్నాడో, ఎందుకొరకు పిలుచుకున్నాడో సేవకుడా ఇది నువ్వు ఎరుగుండాలి. ఈరోజు చాలామంది దేవుని సేవ అనగానే మరి మందిరాలు కట్టడం, సంఘ స్థాపన చేయడం, మరి ఒక సంఘ కాపరిగా మరి స్థిరపడిపోవడం ఇలా చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యం మీరు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనం వరకు చూస్తే, దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మటకు కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారము చేయువారిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారిగాను నియమించాడు. అందరూ అపోస్తులులా, అందరూ ప్రవక్తల, అందరూ బోధకుల, అందరూ అద్భుతములు చేయువారా, అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా, అందరూ భాషలతో మాట్లాడుచున్నారా, అందరూ భాషలకు అర్థము చెప్పుచున్నారా? ఈ మాటలు మనం గమనించినప్పుడు పలు విధములైనటువంటి విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. ప్రియులరా, అపోస్తులుడు ప్రవక్తగా, ప్రవక్త సువార్తికునిగా, సువార్తికుడు బోధకుడిగా, మరి అద్భుతములు చేయువాడిగా మరి పని చేయలేరు. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క పిలుపును ఏర్పాటును దేవుడు నిర్ణయించి పెట్టాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో, సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెనని రాసు. కనుక ఇవన్నీ మనం గమనించాలి. స్కేవాని యూదుని కుమారులు పౌలు మరి చేస్తున్న అద్భుత కార్యాలను చూశారు, దయ్యాలు వెళ్ళగొట్టడం చూశారు, రోగులను స్వస్థపరచడం చూశారు. మేము కూడా ఇదే పని పెట్టుకుంటామని పౌలు ఉచ్చాటన చేయుచున్న యేసు నామములో దురాత్మ ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పినప్పుడు అతన్ని శోధిస్తున్నటువంటి ఆ దురాత్మలు స్కేవా యొక్క యూదుని కుమారుల మీద పడి వారిని కలవరపరిచాయి. వారు భయంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. ఎందుకు ఈ సందర్భం చెప్తున్నానంటే, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. పక్కింటి వాళ్ళు స్వస్థత వరం కలిగి ఉన్నారు, నేను అదే వరం కలిగి లేకపోతే ప్రజలు నన్ను సేవకుడు గుర్తించలేరు అని అనుకోవద్దు. నిన్ను ఉపదేశ వరంతో నింపాడా, ఆ వరమును కాపాడుకుంటూ చక్కగా సంఘాన్ని దేవుని వాక్యములో నడిపించు. స్వస్థపర పరచు వరం ఇచ్చాడా, అది దేవుని మహిమ కొరకు వాడు, వ్యాపారం చేయడానికి వాడకు. ప్రవక్తగా పిలుచుకున్నాడా, అటు అభిషేకముతో దేవుని చిత్తం చేయడానికి రాజుల ఎదుట అధికారుల ఎదుట నిలబడి ఆయన చిత్తాన్ని ప్రకటించడానికి ముందుకెళ్ళి. అపోస్తులుడిగా దేవుడు నిన్ను పిలిచాడా, దేవుని ప్రేమ చేత నింపబడి ఆయన కృపల చేత ఆయన పంపిన చోటికి వెళ్ళి దేవుని చిత్తాన్ని జరిగించు. కాపరిగా దేవుడు పిలిచాడా, ఏ ప్రాంతంలో దేవుడు సంఘాన్ని కట్టడానికి విశ్వాసులను రాకడకై సిద్ధపరచడానికి నిన్ను కాపరిగా నియమించాడు, ఆ ప్రాంతంలో పరిచర్య చేయి. సువార్తికుడిగా పిలిచాడా, నీవు సువార్త పనిలో నమ్మకంగా ఉండు. దేవుడు ఏ స్థితిలో నిన్ను పిలిస్తే ఆ స్థితిలో నువ్వు నమ్మకంగా ఉండి దేవుని పని జరిగించాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు చేయొద్దు. పులి పులే, నక్క నక్కే. ఎదుటివాడు మీసాలు కొరిగించుకున్నాడని నువ్వు మీసాలు తీసేయకు. ఎదుటివాడు తెల్లబట్టలు వేసాడని నువ్వు వేయకు. ఎదుటివాడు లుంగి కట్టాడని నువ్వు కట్టకు. నీ సమర్పణలో నువ్వు నిలిచి ఉండు. దేవుడు నిన్ను ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిలో నమ్మకమైనటువంటి సేవకునిగా దేవునికి అప్పగించిన ఆత్మలను కాయడంలో, నీకు అప్పగించిన పనిలో ముందుకు వెళ్ళడంలో ప్రయాసపడు. తద్వారా దేవునికి ఇచ్చే జీతము, బహుమానము, కిరీటము తప్పకుండా దేవుడిస్తాడు. కనుక ఎదుట సేవకుడు మరి ఒక కారు మెయింటైన్ చేస్తే నేను కారు మెయింటైన్ చేయాలి, పది మందిని టీం మెయింటైన్ చేస్తే నేను టీం మెయింటైన్ చేయాలి, ఆయన వైట్ డ్రెస్ వేస్తే నేను వైట్ డ్రెస్ వేసుకోవాలి, ఆయన టచ్ అంటే నేను టచ్ అనాలి. జిరాక్స్ కాపీ సంబంధమైన సేవలు మనకద్దు. జిరాక్స్ సేవలు, డబ్బింగ్ సేవలు వద్దు.
దేవుడు ఏ స్థితిలో నిన్ను పిలిచాడో ఆ స్థితిలో నమ్మకంగా సేవ చేయి. దాని ద్వారా దేవుడు మహిమ పొందుతాడు, ఆత్మలు రక్షించబడతాయి, సంఘాలు కట్టబడతాయి, దేవుని చిత్తం జరుగుతుంది. దేవుడు తన మహిమ కొరకు నమ్మకముగా పనిచేస్తున్న నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా వాడుకుంటాడు. కనుక ఈ మాటలు మీరు గమనించండి. పిలుపు యొక్క నిశ్చయతను మీరు కలిగి లేకుండా, ఏ జనుల కొరకు నిన్ను పిలిచాడో తెలుసుకోకుండా, ఏ ప్రాంతం కొరకు పిలిచాడో తెలుసుకోకుండా నువ్వు పరుగులెత్తద్దు. కొంతమంది దైవజనులను చూస్తే కొంతకాలం ఒక చోట పనిచేస్తారు, అక్కడ ఎవరు సహకరించకపోయేసరికి మళ్ళీ చోటుకి వెళ్ళిపోతారు. అక్కడ ఏ సహకారం దొరకకపోయేసరికి మళ్ళీ ఒక చోటుకి వెళ్తారు. కొంతమంది అసలు సంఘ పరిచర్య మీదనే దృష్టి పెట్టారు, బాధ్యత కలిగిన పరి సేవకులుగా ఉండరు. అస్తమానం గృహాలు దర్శించడం, ఆ నెలలో మొదటి వారం వస్తే ఎంప్లాయీస్ హౌస్ విజిటింగ్ చేయడం, వారు ధనమును సమకూర్చుకొనుటకే ప్రయాసపడుతున్నారు. కానీ ఆత్మల కొరకైన ప్రయాసం, దేవుడు పిలిచిన పిలుపు కొరకైన ప్రయాసం అనేది వారిలో కనబడకపోవడం విచారకరం. కనుక ఈరోజు ఎవరు పడితే వారు పరిగెత్తుకొని రావడం కాదు. ఈరోజు అనేకులు తప్పిపోతున్నారు గనక మీరు బోధకులు కాకుండా ఉండటం మంచిది అన్నాడు. ఎందుకో తెలుసా? తీర్పు అనేది దేవుని ఇంటిలోనే, ముఖ్యంగా దేవుని సేవకుల యొద్దనే ఆరంభమయ్యే కాలం రాబోతుంది. కనుక నీ జీవితంలో, నా జీవితంలో ప్రభు ఏ స్థితిలో పిలిచాడో, ఎటువంటి పిలిపించాడో మనం గ్రహించుకోవాలి. ఎవరో ఏదో చేస్తున్నారని ఆయనలాగా నువ్వు నటించొద్దు, ప్రజలను మోసం చేయొద్దు, ప్రజలను భ్రమపరచొద్దు, నువ్వు ఏదో చూపించే ప్రయత్నం చేయొద్దు. యోహాను నా ఇదిగో లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల అని యేసును చూపించాడు. అప్పటి నుంచి ఇద్దరు ఆయన విడిచిపెట్టి యేసును వెంబడించారు. నువ్వు యేసును చూపించే పరిచర్య చెయ్యి. నిన్ను నువ్వు చూపించుకోకు, నిన్ను నువ్వు కనపరుచుకోకు, నీ మినిస్ట్రీని పబ్లిసిటీ చేసుకోకు, నీ దగ్గర గొప్పతనం ఉన్నదన్నట్లుగా ప్రవర్తించకు. దేవుడే నీ అందు ప్రత్యక్షపరచబడాలి, క్రీస్తు ప్రతిబింబముగా ఉండాలి. ఒక దైవజనుడిగా క్రీస్తు యొక్క స్వారూప్యములో నీ ఉండి ఆ స్వారూప్యములో నీకు అనేకులను నడిపించే ప్రయత్నం చేయాలి, అనేకులను నడిపించే ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. కనుక ఈ విషయాన్ని గమనించి మరి దేవుని చిత్తములో మరింత జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ పిలుపు యొక్క నిశ్చయతను కలిగి ఉన్నావా? దేవుడు ఎందుకు పిలిచాడో అది నువ్వు గ్రహించుకున్నావా? ఏ జనుల కొరకు పిలిచాడో గ్రహించుకున్నావా? ఏ ప్రాంతం కొరకు పిలిచాడో అది గ్రహించుకున్నావా? డిఎల్ మూడీని అడిగితే, నన్ను ఆఫ్రికా ఖండంలోని ప్రజల కొరకు దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నేను ఇంకా చైనానో అమెరికానో ఇంకెక్కడికి వెళ్ళమంటే నేను వెళ్ళలేను, నన్ను ఏ ప్రజల కొరకు అయితే పిలిచాడో ఆ ప్రజల కొరకు నేను ప్ర వెళ్తానని చెప్పి వారి మధ్యలోనే సువార్తను ప్రకటించి సంఘాలను కట్టి వారి మధ్యలోనే ఆ సేవలోనే తన తనువు చాలించుకున్నాడు.
ఆఫ్రికా ఖండములోని ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు, దేవునికి మహిమను తెచ్చాడు. కనుక ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ప్రభు చిత్తమే నెరవేరునుగాక. ప్రభు చిత్తం చేసే మనసు ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. పరీక్షించుకుంటారు కదూ, జాగ్రత్తగా ఉండండి. మీ పిలుపు నిశ్చయత ఒకవేళ మీరు కలిగి లేకపోతే కూర్చోండి దేవుని సన్నిధిలో, ప్రయాసపడండి, దేవుణ్ణి అడగండి. అటు ఇటు అస్తమానం తిరగమాకండి, స్థలాలు మార్చకండి. అసలు దేవుడు ఎందుకు పిలిచాడో, అసలు ఏ విధంగా నువ్వు దేవుని కొరకు వాడబడాలో దేవుణ్ణి అడగండి. ప్రభు నీలో ఏం కోరుకుంటున్నాడో, నువ్వు ఏం చేయాలని ఆశపడుతున్నాడో తెలుసుకొని ఆ పని కొరకు నువ్వు నిలబడగలిగితే నీతో దేవుడు ఉంటాడు. దేవునితో నీవు ఉండి ఆ పనిని సమర్థవంతంగా, దైవికంగా, మహిమకరంగా చేయడానికి దేవుని కృపనిస్తాడు. కొంతమంది వారి అనుకూలతలను బట్టి పట్టణాలను వెతుక్కుంటున్నారు. దేవుడు లేని చోటికి, దేవుడు పంపబడని పంపని చోటికి నువ్వు వెళ్తే అక్కడ దేవుని కార్యాలు చూడలేవు. నీ అలుకు నీ అనుకూలతను వెతకవు. దేవుని యొక్క పిలుపు యొక్క నిశ్చయతను తెలుసుకున్నప్పుడు నీ అనుకూలతలను వెతకవు. కష్టమైన, ప్రయాసమైన, ప్రతికూలత అయినా దేవుని ఏర్పాటు ఏంటో అది గ్రహించుకొని దేవుని చిత్తం చేయడానికే ప్రయాసపడతాం. ఇది గ్రహించండి, తెలుసుకోండి. తప్పకుండా దీని గురించి మీరు కూడా ఆలోచించండి. దేవుని సన్నిధానములో మన జీవితాలను ఆయనకు సమర్పించుకుందాం. నమ్మకమైనటువంటి సేవ చేద్దాం. దేవుని దగ్గర ఉన్నతమైన బహుమానాన్ని పొందుకుందాం. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the lord. మరిన్ని సందేశాల కొరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి, ఇతర సేవకులను కూడా ప్రోత్సహించండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి దైవజనునికి మేలుకరముగా ఈ ఛానల్ ఉండునట్లుగా మీరు కూడా ప్రార్థన చేయండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని, మీ పరిచర్యలను, మీ కుటుంబాలను దీవించి సంపూర్ణ పిలుపు యొక్క నిశ్చయతతో నింపి దేవుడు బహుబలముగా మిమ్మల్ని వాడుకొనుగాక. ఆమేన్.